దద్దోజన గండం. తాళ్ల చెరువు అనే ఊళ్ళో ఉండే ధనంజయం ఇంటి పేరు దద్దోజనం కాదు. అయితే దద్దోజనం చేయడంలో అతడికి అతడే సాటి. ఆ కారణంగా ఊళ్ళో వాళ్ళందరూ అతణ్ణి దద్దోజనం ధనంజయం అని పిలుస్తూ ఉంటారు. నా అనేవాళ్ళు లేని ధనుంజయంకు కచేరీలో ఉద్యోగం ఉన్నది. ఒక పెళ్ళిళ్ళ పేరయ్య పుణ్యాన అతడికి పక్క ఊరి పార్వతితో పెళ్లి కుదిరింది. ఈ సంబంధం నాకు నచ్చలేదు. అతడికి వెనుక నా అనేవాళ్ళు లేరు. మంచికైనా చెడుకైనా అత్తా మామ అంటూ ఉండాలిగా అన్నది పార్వతి తల్లి. పార్వతి మాత్రం అటువంటి జంజాటం లేని సంబంధమే నాకు కావాలి. ఇన్నాళ్ళు స్వయంగా ఎలాగూ వండుకు తిన్నాడు. నన్ను వంట పనికి చెయ్యి కాల్చుకోమంటూ కాల్చుకు తినడు. పైగా దద్దోజనం అంటే నాకు ప్రాణం అన్నది. పార్వతి పని బద్ధకం మనిషి. ఇరుగమ్మలు పొరుగమ్మలు ఇంటి పనుల్లో ఉంటే ఆమె దారేపోయే సోదెమ్మలను, కోయవాళ్లను, బైరాగులను, సాధు సన్యాసులను పిలిచి చేయి చూపించుకుంటూ ఉంటుంది. పెళ్ళయిన పదిహేను రోజుల్లోనే పార్వతి కాపురానికి వచ్చింది. ఇక రోజూ తను దద్దోజనంతో కాకుండా రకరకాల కూరలతో, పచ్చళ్లతో సుష్టుగా భోజనం చేయవచ్చని ఆశపడ్డాడు ధనుంజయం. అయితే తెల్లవారి పార్వతి నిద్రలేస్తూనే మీ దద్దోజనం వంట అద్భుతం అంటూ పెళ్ళిళ్ల పేరయ్య చెప్పాడు. నాకు మీ చేతి వంట రుచి చూపించరు అన్నది ధనుంజయంతో. అది విని గర్వంగా తల పంకించి దద్దోజనం సిద్ధం చేశాడు ధనుంజయం. అయితే మరొక వారం గడిచినా పార్వతి వంటింటికేసి వెళ్ళలేదు. విసిగిపోయిన ధనుంజయం, ఈరోజు నువ్వు వంట చేయవలసిందే అని పార్వతికి చెప్పి సంచి తీసుకుని బజారుకు వెళ్ళాడు. అతను తిరిగి వచ్చేసరికి మంచినీళ్ల కుండలో చెయ్యి పెట్టు కూర్చుని ఉన్నది పార్వతి. చెయ్యి కాలిందట. అది మానడానికి పది రోజులు పట్టింది. ఆ తరువాత నెలలో నాలుగైదు రోజులు మాత్రం అతి కష్టం మీద పార్వతి వంట చేసేది. ఒకరోజు పార్వతి పుట్టింటికి ప్రయాణం అవుతూ ధనుంజయంతో, రేపు సాయంత్రం తిరిగి వచ్చేటప్పుడు మా అమ్మను తీసుకువస్తాను, మేము వచ్చేలోగా దద్దోజనం సిద్ధంగా ఉంచు అన్నది. అయితే చీకటి పడ్డాక కూడా తల్లి కూతుళ్ల జాడలేదు. ధనుంజయం కడుపు నిండా దద్దోజనం తిని మిగతాది గిన్నెలో సర్ది మూత పెట్టేశాడు.